నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి పదే పదే కూటమి ప్రభుత్వం మీద విమర్శిస్తూ ఉంటారు. అసలు ఆయన విమర్శల్ని నిజంగా వాస్తవం ఎంత ఉంది? ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Gaddapati Shyamprasad గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాటలను చూస్తుంటే ఈ కూటమి ప్రభుత్వం మీద పదే పదే విమర్శిస్తూ ఉంటారు. అసలు నిజంగా ఆయన మాటలు వాస్తవం ఎంత ఉందంటే ఏమంటారు సార్ మీరు?
ఆయన మాటల్లో నిజం లేదు కాబట్టి ఆయనకి పదకొండు సీట్లు వచ్చినాయి రెండు వేల ఇరవై నాలుగు. ఎందుకంటే ప్రతి విషయాన్ని ఆయన ఇంకా నేర్చుకోవట్లా. తను ఎందుకు ఓడిపోయాడు, తనకి ఎందుకు పదకొండు సీట్లు వచ్చినాయి, చక్కగా కూర్చుని తనంతటి తన రియలైజేషన్ లేదు. ఎక్కడ తప్పులు జరిగినాయి, నేను ఎక్కడ తప్పు చేశాను అనేది చెప్పుకోకుండా తన మొండి వాదన అబద్ధాలతోనే కాలం గడపాలని చూస్తున్నాడు. అబద్ధాలతో ఎన్ని రోజులు ఎవరు కాలం గడపలేరు. నిజాయితీగా ఉంటేనే పబ్లిక్ లైఫ్లో వెళ్ళగలిగింది. ప్రతిదానికి వంకర చేయటం. అసలు గవర్నమెంట్ రాగానే రాష్ట్రపతి పాలన పెట్టాలని ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశాడు. ఏదో ముప్పై ఐదు మందిని హత్య చేసేసారు అయ్యి ఇవన్నీ. ఎక్కడ అబద్ధాలని నిజం చేయాలని చూస్తాడు. మాట్లాడే నిజాయితీగా ఉంటే ప్రజలు కూడా నమ్ముతారు. ఇప్పుడు అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది అన్నారు. అక్కడేమో శుభ్రంగా పనులు జరుగుతున్నాయి. ఎక్కడెక్కడో వీడియోలు తీసుకొచ్చి అమరావతికి చూపించి దాన్ని అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయిందని వాళ్ళ ఆ పేపర్లోనూ లేకపోతే వాళ్ళ మీడియాలోనూ చేయించారు. మాకు విజయవాడ దగ్గరే మా మా అందరికీ తెలిసిన వాళ్ళు, మేము ఎవ్రీ మినిట్ టచ్లో ఉంటాం. అక్కడ జరిగింది ఏంటంటే ఐదు టవర్స్కి పునాదులు తీశారు. ఐదు టవర్స్లో ఒకటి రెండు టవర్కి ఏమైందంటే అది పునాదిలోనే ఉంది. కాకపోతే ఏంటంటే ఆ పక్క ఉన్న రోడ్డు కొంచెం లోతుగా తవ్వారు, రోడ్డు వేస్తున్నారు. ఆ పొలంలోకి నీళ్ళు వచ్చి పొలంలోకి నీళ్ళు వెళ్ళి ఒకటి రెండు టవర్స్ కొంచెం మునిగింది. ఎక్కడైనా పునాది తీసినప్పుడు మునక్కుండా ఉంటుందా? టోటల్ అమరావతి మునిగిపోయింది. అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాల్లో ప్రజలు శుభ్రంగా ఉన్నారు. హైకోర్టు పనిచేసింది, సెక్రటరియట్ పనిచేసింది. అదే రోజు బాలకృష్ణ గారు క్యాన్సర్ హాస్పిటల్లో ఫౌండేషన్ స్టోన్ వేశాడు. ఫౌండేషన్ స్టోన్ బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా రన్ చేశారు. అది అసలు ఎవరైనా చెప్తే కొంచెమన్నా నమ్మేటట్టుగా ఉండాలి. వాళ్ళు కూడా నిజాయితీగా చెప్పాలి. ఎట్లా చెప్పాలి? ఒకటి రెండు టవర్స్లో మునిగింది అని అది చూపించుకోవచ్చు. ఎందుకంటే అది కూడా రోడ్డు పల్లం చేశారు కాబట్టి ఆ పల్లం నీళ్ళన్నీ ఈ గొయ్యి కాబట్టి అది పెద్ద టవర్స్, చిన్న చిన్న టవర్స్ కాదు అది. ఒకటి ఫార్టీ ఫ్లోర్స్ ఇలా టవర్స్ అయ్యి ఆ టవర్స్కి పునాది ఎంత ఉంటుంది? దగ్గర దగ్గర ఇరవై ఇరవై అడుగుల లోతు గొయ్యలు అయ్యి. ఎవరైనా చిన్న గొయ్యి తీస్తేనే నీళ్ళన్నీ మునిగిపోతాయి. దాంట్లో ఫెయిల్ అయిపోయారు. పబ్లిక్ అందరూ తెలిసింది, లేని పోని అమరావతి మునిగిపోయిందని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ ఎవరు రాకూడదు, ఏడీబీ వాళ్ళు కానీ వరల్డ్ బ్యాంక్ కానీ డబ్బులు ఇవ్వకూడదు, వాళ్ళు కంప్లైంట్స్ రాస్తారు. సింగపూర్ వెళ్ళి చంద్రబాబు గారు వెళ్ళి వస్తే ఆ గవర్నమెంట్కి లెటర్ రాస్తాడు. మన ఆంధ్రప్రదేశ్ వ్యక్తిగా, తెలుగు వ్యక్తిగా ఆంధ్రప్రదేశ్ మీద బయట రాష్ట్రాలకి జనాలకి చెప్పకూడదు. అదే తమిళనాడు వాళ్ళు ఏఐడిఎంకే డిఎంకే పోట్లాడుకున్నా ఢిల్లీ వెళ్ళేటప్పటికి రాష్ట్రం డెవలప్మెంట్ గురించి మాట్లాడతారు వాళ్ళు. ఇక్కడ ఏ మంచి విషయం జరిగినా ప్రతిదానికి ఇక్కడ పెట్టబాకండి, ఈ కంపెనీ పెట్టబాకండి, మేము వచ్చే సంవత్సరం వచ్చేస్తున్నాం అవి మాట్లాడతాడు.
అట్లాగే Handri Neeva, Handri Neeva is an excellent lift irrigation project.
నీళ్లు లేవని మాట్లాడుతున్నారు.
Handri Neeva అనేది ఎంతో ఇష్టమైన ప్రాజెక్ట్ చంద్రబాబు నాయుడు గారికి. రాయలసీమ నాలుగు జిల్లాలు కర్నూలులో మొదలు పెట్టుకుని కడప మీదుగా కుప్పం, చిత్తూరు జిల్లా, అంటే almost end of Andhra Pradesh, Tamil Nadu, Karnataka border దాకా తీసుకెళ్లారు. అక్కడ ఎన్ని చెరువులు నింపుతున్నారో బ్రహ్మాండంగా నింపుతున్నారు. ఆయన ఎలక్షన్ ముందు ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో కుప్పంలో ఒక సెట్ వేసి ట్యాంకర్స్తో నీళ్లు తీసుకొచ్చి కాలువలో పోసి జనాన్ని మాయ చేశాడు. అంటే ఎంత ఎంత దారుణాతి దారుణమైన విషయం. ఒక ముఖ్యమంత్రిగా చేస్తున్న వ్యక్తి సెట్టింగ్ వేస్తారు ఎవరన్నా కాలువలో? ఒక ట్యాంకులు తీసుకెళ్లి కాలువలో నీళ్లు పోసి handry neeva నీళ్ళు అంటే ఎవరన్నా నమ్ముతారా? రెండో రోజే సెట్టింగ్ తీసేశారు. అతనికి విశ్వసనీయత ఉంటుందా? ప్రజలు నమ్ముతారా? రెండు రోజుల్లో అన్ని ఫిబ్రవరిలో అసలు నీళ్లు ఉంటాయా? ఆయన వేసిన సెట్టింగ్ ఫిబ్రవరిలో, ఎక్కడైనా శ్రీశైలంలో ఫిబ్రవరిలో నీళ్లు ఉంటాయా? ఇప్పుడు రియల్గా రోజు నీళ్లు వెళ్తున్నాయి. ఒక్కరోజు ఒక పంపు రెండు పంపులో చెడిపోతే నీళ్ళు నీళ్ళు లేవు అని గొడవ చేసి నాన్న అది అబద్ధం. ప్రజలు చక్కగా అక్కడ ఆనంద దోడికలో ఉన్న రాయలసీమ వాళ్ళకి నీళ్లు చూస్తే అది బంగారం చూసినట్టుగా ఉంటుంది వాళ్ళకి. మరి అటువంటి కుప్పానికి నీళ్లు తీసుకెళ్ళాలంటే సామాన్యమైన విషయం కాదనమాట. handry neeva విషయంలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్. మూడు వేల ఎనిమిది వందల కోట్లు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వచ్చి handry neeva కేటాయించి వంద రోజుల్లో పూర్తి చేశారు. కాలువ లైనింగ్స్ కానీ వెడల్పు కానీ handry నీవాలో ఐదు వందల యాభై కిలోమీటర్లు తీసుకెళ్లారు. అది ఎంత ఎత్తు అనుకున్నా అది శ్రీశైలం నుంచి మొదలు పెట్టుకుని కుప్పం వెళ్ళాలంటే మూడు వందల యాభై అడుగుల ఎత్తులో ఉంటుంది అది. అన్ని లిఫ్ట్లు వెళ్తాయి అన్నమాట. ఎనిమిది నుంచి పన్నెండు లిఫ్ట్లు దాకా ఉన్నాయి. ఎన్ని రిజర్వాయర్స్ ఉన్నాయి? ఇప్పుడు అనంతపూర్ జిల్లా వాళ్ళకు కూడా ఇంకా డైవర్ట్ చేయబోతున్నారు. అది ఇంకా handry neeva ఫ్రూట్స్ వస్తాయి అన్నమాట. గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయింది అంతే, దగ్గర దగ్గర వన్ ఇయర్ టూ మంత్స్ అయింది. ఈ టూ మంత్స్లో అంటే త్రీ మంత్స్లో ఫినిష్ చేశారు. మూడు వేల ఎనిమిది వందల కోట్లు కేటాయించారు హంద్రీ నీవాకి. అలాంటి హంద్రీ నీవాని ఏదాలు చేస్తే ఎవరన్నా నమ్ముతారా? అది రోజు నీళ్లు చెరువుల నిండా ఉన్నాయి, అక్కడ రోజు పారుతుంది. అతను కనుక అతను చేసిన పనుల్లాగానే తెలుగుదేశం కూడా చేస్తాను అనుకుంటున్నాడు అతను. కాబట్టి ఆ విషయంలోనూ ఫెయిల్. ఏది అమరావతి విషయంలోనూ అబద్ధం, మునిగిపోయిందని. రో ప్రతిదీ మునిగిపోయింది అంటాడు.
పోలవరం కూడా సార్.
ఏ పని చేసినా సరే ఈ పని కరెక్ట్ కాదంటాడు.
అవును.
ఇప్పుడు ఐదు వందల కోట్లు పెట్టి రుషికొండ కట్టారు, అది అసలు దేనికి కట్టారు అనేది ఇంతవరకు చెప్పరు. దానికి దేనికి యూటిలైజ్ చేయాలో అసలు అర్థం కావట్లేదు మేధావులకి ఆంధ్రప్రదేశ్లో. మొన్న అశోక్ గజపతిరాజు గారు గవర్నర్ అయ్యారు, ఆయన వచ్చి మొన్న దాన్ని పిచ్చి ఆసుపత్రికి పెడితే బెటర్ అన్నాడు ఆయన. అంటే ఏంటంటే అసలు ఇప్పుడు దానికి అసలు దేనికి ఉపయోగించుకోవాలి? పెద్ద పెద్ద ప్యాలెస్లు, మహారాజులు ఉండే ప్యాలెస్లు అవి. ఇది డెమోక్రటిక్ కంట్రీ, డెమోక్రటిక్ కంట్రీ దాన్ని యూటిలైజేషన్ చేసేటట్టు ఉండాలి కదా.
ఇటువరకు అక్కడ రిసార్ట్స్ ఉండేవి, ఆ రిసార్ట్స్ మీద కోట్ల ఆదాయం వచ్చేది. ఇప్పుడు ఆదాయం లేదు, దీని మీద ఎక్స్పెండిచర్ బోల్డ్ అవుతుంది. ఇలాంటి అనవసరమైన పనికిరాని వ్యవహారాలన్నీ చేసి ఈ మీటింగ్ పెట్టి మెడికల్ కాలేజీ మీద అదొక గొడవ.
జగన్మోహన్ రెడ్డి హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టించారు. పేదవాళ్ళకి వైద్యం అందిస్తూ చేస్తూ ఉన్న మెడికల్ కాలేజీని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంత నాశనం అయింది అంటారు. ఏమంటారు సార్ నిజంగా అసలు?
అది యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిది తర్వాత కేంద్రం పాలసీ అది. కేంద్రం ఒక్కొక్క స్టేట్కి మెడికల్ కాలేజీ అలాట్ చేసింది. ఆంధ్రప్రదేశ్కి పదిహేడు మెడికల్ కాలేజీ అలాట్ చేసింది. దానికి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అలాట్ చేశారు. దాంట్లో ఖర్చు పెట్టింది పద్నాలుగు వందల కోట్లు, మిగతా నాబార్డు నిధులు అవన్నీ వచ్చినాయి. కానీ ఐదు సంవత్సరాల్లో అతను కట్టిన గవర్నమెంట్ కాలేజీలు ఐదుకి, గవర్నమెంట్ కాలేజీలు అంటే సీట్లు ఎలా ఉండాలి? ఫ్రీగా ఉండాలి పబ్లిక్కి, పేద ప్రజలకి. కానీ దాంట్లో మరి మేనేజ్మెంట్ కోటాను ఎన్ఆర్ఐ కోటా పెట్టాడు. మరి అది డొనేషన్స్గా మేనేజ్మెంట్ కోటా అంటే పన్నెండు లక్షల సంవత్సరానికి ఫీజు, ఎన్ఆర్ఐ కోటా అంటే ఇరవై లక్షల సంవత్సరానికి ఫీజు. మరి కోటి రూపాయలు అవుద్ది ఎన్ఆర్ఐ కోటాకి, దీనికి డెబ్బై లక్షలు అవుద్ది దగ్గర దగ్గర ఫీజు కాకుండా మిగతా ఖర్చులతో కలిపి. అది మేనేజ్మెంట్ కోటా. గవర్నమెంట్ కాలేజీలో డొనేషన్లు వసూలు చేసిన ఏకైక వ్యక్తి ప్రపంచంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు కాలేజీలు కట్టారు, ఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవలా, ఫ్యాకల్టీ లేదు, ప్రొఫెసర్స్ లేరు, హాస్పిటల్స్ పూర్తిగా అవలా. నేను కట్టాను నేను కట్టానని ఒక ఐదు మెడికల్ కాలేజీలు బిల్డింగ్లు కట్టేస్తే సరిపోదు కదా. దాంట్లో ఫ్యాకల్టీ కావాలి, డాక్టర్స్ కావాలి, ఎక్విప్మెంట్ కావాలి, సరైన మెడికల్ సదుపాయం కావాలి. అరకొరగా పెట్టకూడదు మెడికల్ కాలేజ్ ఎప్పుడు. స్టూడెంట్కి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫెసిలిటీస్ ఇస్తేనే అది మెడికల్ కాలేజ్. అలాంటిది గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఫీ ఫీజులు వసూలు చేయటం అనేది వింత అనమాట. నిన్న చెప్తారు చంద్రబాబు గారు బాగలేదో కాదు, ఇది పీపీపీ మెడల్ పెట్టాడు, నేను బ్రహ్మాండమైన కాలేజీ కట్టాను. బిల్డింగ్ కడితే చాలదు కదా. ఇటువరకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాలేజీలు ఎన్ని కాలేజీలు ఉన్నాయి? చంద్రబాబు గారు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు దాకా ఎన్ని కాలేజీలు తెచ్చారు? ఇప్పుడు మన తెలుగుదేశం గవర్నమెంట్ క్రెడిట్ ఏంటంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీని గవర్నమెంట్గా మార్చారు విజయవాడ సిద్ధార్థాన్ని. అది ఇటువరకు ప్రైవేట్ మేనేజ్మెంట్ సిద్ధార్థ వాళ్ళది, దాంట్లోనే మెడికల్ యూనివర్సిటీ కూడా పెట్టారు. అలాంటిది మూడు వేల కోట్ల ప్రాపర్టీ, ప్రైవేట్ ప్రాపర్టీ గవర్నమెంట్ వసూలు చేసింది తెలుగుదేశం. అది గ్రేట్నెస్. ఇతను గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్గా మారుస్తున్నాడు. బోర్డు గవర్నమెంట్ బోర్డు గవర్నమెంట్ కాలేజీలు ఫీజు స్ట్రక్చర్, ప్రైవేట్ కాలేజీల స్ట్రక్చర్. అలా ఆ మెడికల్ కాలేజీలోనూ అతను ఫెయిల్ అయ్యాడు. అమరావతి విషయంలోనూ అబద్ధాలు చెబుతున్నాడు, handry నీవా అబద్ధాలు చెబుతున్నాడు. handry నీవా ఎంత సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ అది, లిఫ్ట్ ఇరిగేషన్.
మరి సంక్షేమ పథకాల గురించి కూడా అమలు కాలేదని మాట్లాడుతున్నారు సార్, ఇది నిజమంటారా?
నవ్వుతారమ్మా ఎవరన్నా. ఎందుకంటే రెండు వేల నుంచి మూడు వేలు రావటానికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు. ఒక్కొక్క సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచాడు రెండు వేల నుంచి మూడు వందలు తీసుకురావడానికి.
తెలుగుదేశం గవర్నమెంట్ రాగానే మొట్టమొదటి నెలలోనే నాలుగు వేలు పెట్టి గతించిన మూడు నెలలకు కూడా కలిపి ఏడు వేలు ఇచ్చింది. ఇప్పుడు every month four thousand pension, భారతదేశ చరిత్రలోనే అంత పెన్షన్ లేదు. ఎక్స్ట్రాడినరీగా ఇచ్చారు పెన్షన్. నలభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఇప్పుడు పదిహేను నెలల్లో ఒట్టి పెన్షన్కి. రెండోది అమ్మఒడి అమ్మఒడి అని చెప్పి ఇద్దరికి ఇస్తామని చెప్పి ఇంట్లో ఒక్కళ్ళకి ఇచ్చాడు. ఇక్కడ కూటమి గవర్నమెంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లి వందనం ఇస్తున్నారు. అది ఎంత సక్సెస్ అయింది సంక్షేమంలో? నేనేం చెప్పాను నీకు? పెన్షన్ చెప్పాను, తల్లికి వందనం చెప్పాను. అతనికంటే బెటర్ కదా తల్లికి వందనం, పెన్షన్ అతనికంటే బెటర్ కదా. అసలు సిలిండర్లు ఉన్నాయా? అతను మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు, ఇటువరకు లేవు కదా. డిఎస్సి పదహారు వేల పోస్టులు డిఎస్సి వచ్చింది. డిఎస్సి ఎప్పుడన్నా అతను ఎంప్లాయీ ఉద్యోగాలు ఇచ్చాడు టీచర్లకి? లేదు. మరి అన్నదాత సుఖీభవ అతను ఇచ్చింది పదమూడు వేల ఐదు వందలు, ఇప్పుడు ఇరవై వేలు. దాంట్లో వరకు ఇచ్చింది అంటే అతను ఇచ్చింది ఆరు వేలే గవర్నమెంట్, ఇప్పుడు పద్నాలుగు వేలు ఇస్తున్నాం. మరి అన్నదాత సుఖీభవ ఈ సంవత్సరం బిగిన్ చేసి ఒక టర్మ్ వేసేసారు, ఏడు వేల రూపాయలు, ఐదు వేలు స్టేట్ గవర్నమెంట్, రెండు వేలు సెంట్రల్ గవర్నమెంట్. అన్నదాత సుఖీభవ అయిపోయింది, తల్లికి వందనం అయిపోయింది, సిలిండర్లు అయిపోయింది, డిఎస్సి అయిపోయింది, పెన్షన్స్ అయిపోయినాయి. అమ్మ స్త్రీశక్తి మరి బస్సు ఫ్రీ బస్సు మహిళలకి ఇచ్చారు. ఇంకేం కావాలి? అందుకనే సూపర్ సిక్స్ సూపర్ హిట్. సంక్షేమం తెలుగుదేశం చేయలేదు అంటే ఎవ్వరూ నమ్మరు, అందరూ అనుభవిస్తున్నారు. ప్లస్ ఇంకా చంద్రబాబు నాయుడు ఇంత పందారు ఎందుకు చేస్తున్నాడు, అన్ని చేస్తున్నాడు అని గొడవ చేస్తున్నారు కొంతమంది. మరి నిన్న ఇంకోటి అనౌన్స్ చేశాడు, ఆటో డ్రైవర్స్కి పదిహేను వేలు అంట. మరి ఏంటి డబ్బులన్నీ ఎక్కడి నుంచి తెస్తారు, ఎలా తెస్తారు? మరి సంపద సృష్టిస్తానంటున్నాడు, మరి ఇమీడియట్గా వన్ ఇయర్లో సృష్టించలేరు కదా.
మరి రాష్ట్రంలో ప్రజలకి ఇన్ని జరుగుతున్న చంద్రబాబు నాయుడు గారు ఇంత అభివృద్ధి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి మొత్తం ఫెయిల్యూర్ అని విమర్శిస్తున్నారు. వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఆయన మాట్లాడేదానికి విశ్వసనీయత లేదు. ఇప్పుడు చెప్పుకున్నాం కదమ్మా, handry neeva గురించి, అమరావతి గురించి, మెడికల్ కాలేజీల గురించి, దేని గురించి చేసినా అతను మాట్లాడే దాంట్లో ఎవరికి విశ్వసనీయత లేదు, ఎవ్వరు నమ్మరు. నిజాయితీగా ప్రత్యక్షంగా ప్రజలకు కనపడుతుంది కదా. మనం చెప్పుకున్నవన్నీ నిజాలా కాదా నువ్వు చెప్పు? జరుగుతున్నాయా పబ్లిక్లో? మరి అవన్నీ జరుగుతున్నప్పుడు ఇంకా పరిస్థితి ఏంటి?
Thank you sir.
నమస్తే.